వైద్యం సకలాకమత్యం దజాదత్యం అనంతరకం శ్రీ యాజ్ఞవల్క్యం చంద్రం శ్రీమద్గురుచరణారవిందాభ్య నమః. హరి ఓం. దేవీం వాచమనంత దేవాస్తాం విశ్వరూపాః వసో వదంతి అయం ముహూర్తస్సు ముహూర్తాస్తు. ఓం యా ఫలదేవ్యా ఫలాపంత దేవతారాబలం చంద్రబం దైవబలం తదేవ లక్ష్మీపతితే గిరియుగం స్మరామి. ఓం సర్వమంగళమాంగళ్య
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మణాభ్య నమః, మా మహేశ్వరాభ్య నమః, వాణి హిరణ్యగర్భాభ్య నమః, నమః, దేవతోభ్య నమః, గ్రామ దేవతోభ్య నమః, ఆచార్య దేవతోభ్య నమః, సర్వేభ్యో మహాజనేభ్యో అయం ముహూర్త ముహూర్తస్తు.
ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు ఎదురండి కొంచెం.
లక్ష్మీ.
ఏం చేయాలి సార్? congress party మీకేం ఇవ్వలేకపోవచ్చు, కానీ దేశానికి ముఖ్యం పిల్లల భవిష్యత్తు. మన తరాలు కూడా భవిష్యత్తు ఉండాలి కదా. మన పిల్లలు బాగా చదువుకోవాలి, ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలి. అంతే, అందుకోసం సాయం చేయండి. ఇది జాతీయ స్థాయిలో
వడియారు గారు, సార్, డాక్టర్ గారు, మీడియానా? మీడియా అండి.
నాకు నేను చెప్తాను.
బాగున్నారా? ఎంత ఆరు ఓపికతో మంచి బాగా తిరుగుతున్నారండి బాబు మీరు.
ఇబ్బంది లేదు, వెళ్ళిపోయారు అప్పుడు ఆల్రెడీ అయిపోయింది. ఆయన కాసేసి ఆయన చూసుకోవాలి, మన కాసేసి.
ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు ఇప్పుడు?
ఇక్కడ రాజానగరం.
ఆ.
పెడదామా? ఇతనేడు ఎన్టీ పెడుతున్నాడు.
ఏ, వస్తున్నారు వస్తున్నారు. ఈ- ఈయన
ఒకసారి తప్ప.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
దాన్ని ఎవరికొత్త వాయిస్ తీసేసుకోవచ్చు, వా- వాయిస్ తీసుకో.
అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి యొక్క ఆదేశాల మేరకు రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేయడం జరిగింది. నాతో పాటు ఈ ప్రాంతానికి శాసనసభ్యులుగా పెద్దబాబు గారిని, మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మరి శ్రీమతి అరుణకుమారి గారిని కొవ్వూరు నియోజకవర్గం నుంచి వివిధ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి శాసనసభ్యుల్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న కాంగ్రెస్ పార్టీ రాజమండ్రిలో మేము సమావేశాన్ని నిర్వహించి లాంఛనంగా ప్రారంభించాం. ఈరోజు పవిత్రమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు తీసుకుని వారి యొక్క ఆశీస్సులతో పాటు ప్రజలందరినీ కూడా కలవాలని చెప్పి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈనాడు ఇక్కడ ఒక పార్టీ కార్యాలయాన్ని మా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దబాబు గారు, పార్టీ పెద్దల యొక్క అందరి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నాం. జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాలు మీ అందరికీ తెలుసు. జాతీయ స్థాయిలో పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రానికి పూర్తిగా మోసం చేసింది. ప్రధానంగా ప్రత్యేక తరగతి హోదా కానీ, విభజన హామీలు కానీ, పోలవరం లాంటి చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ప్రాజెక్టు కానీ, అదేవిధంగా వైజాగ్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని అమ్మేయడం కానీ, ఇవన్నీ చూస్తుంటే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రానికి ఏం చేసిందో మనం ఆలోచించుకోవాలి. ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల సంగ్రామంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకే తానులో ఉన్నటువంటి ముక్క లాంటి వాళ్ళు వీళ్ళందరూ, తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చెప్పారు, రెండు పాచిపోయినటువంటి లడ్డూలు ఇచ్చారు భారతీయ జనతా పార్టీ వారు అని చెప్పి. అదే పాచిపోయిన లడ్డూలు రెండు జేబులో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ అమిత్ షా, నరేంద్ర మోడీ జేబులో ఉన్నటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు ధర్మ పోరాట దీక్ష అని ఢిల్లీలో ఆయన దీక్ష చేసి ఈ రాష్ట్రానికి మరి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏమీ చేయటం లేదని చెప్పినటువంటి పరిస్థితి. ఈనాడు వారు కూడా వారితో కలిసినటువంటి పరిస్థితి. ఈ అక్రమ పొత్తుల వ్యవహారం ఈ అక్రమ పొత్తుల వ్యవహారం తేలాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లోక్సభ స్థానాలు నాకు ఇస్తే మెడలు వంచి మనం ప్రత్యేక తరగతి హోదా సాధిస్తా ఉంటారు. ఆయన కూడా బీజేపీ పచ్చనిచ్చినటువంటి విషయం విజ్ఞులైనటువంటి ప్రజలు ఆలోచించుకోవాలి. మూడు రాజకీయ పార్టీలు ఒక పక్కన, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన, అందరూ కలిసి భారతీయ జనతా పార్టీ పక్కన. ప్రజల పక్షా నుండి ప్రజా సమస్యల మీద పోరాటం చేసేది కాంగ్రెస్ పార్టీ. అట్టడుగు వర్గాల కోసం, బడుగుల కోసం, మైనారిటీల కోసం పోరాడేది కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు దళితులకు సబ్ ప్లాన్ ఇచ్చినా కూడా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కానీ, మైనారిటీస్కి రిజర్వేషన్స్ కానీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కానీ, అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి ఈ జరిగేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యుడిగా పెద్దబాబు గారిని, పార్లమెంటు సభ్యులుగా నన్ను, అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గం నుంచి, రాజమండ్రి నియోజకవర్గం నుంచి ఇతర అమల ఈ రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.